వీళ్ళందరూ పాపం.
సార్, మా గురించేనా మీ గురించి కూడా మీరు చెప్తున్నారా?
ఏది ఆ, Ashmitha, దగ్గర దగ్గర మన ఇద్దరం ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పరిచయం కదా.
సార్. ఫిఫ్టీన్ ఇయర్స్.
ఆ?
అవును సార్.
వాసు అనే సినిమాలో నాకు పక్కన నువ్వు యాక్ట్ చేసావు.
చిన్నప్పుడు. అవును సార్.
నీ చిన్నప్పుడు, నా చిన్నప్పుడు.
మీ మీ చిన్నప్పుడు సార్, నా చిన్నప్పుడు, మీ చిన్నప్పుడు సార్.
ఓహో, అంటే అంటే అన్ఫార్చునేట్లీ అలా వచ్చావు. సో ఆ సినిమాలో అప్పుడు అంతే కలిసావు, నేను ఏదో అడుగుతాను, పెళ్ళని కొట్టేసి వెళ్ళిపోయావు.
అవును. అవును.
సో తర్వాత ఆ కొట్టడం కొట్టడం ఇంతవరకు మళ్ళీ మళ్ళీ మనం కలిసి యాక్ట్ చేయాలా, మళ్ళీ Katamarayudu ద్వారా మనం కలుసుకున్నాం, అంతే కదా.
అవును సార్. Yes sir.
ఈ సినిమాలో డైలాగ్ కూడా పెట్టారు. ఏం పెట్టారంటే, మీరు ఎప్పటి నుంచి ప్రేమించుకుంటారంటే మేము ఖుషి కాలం కాడి నుంచి అని సినిమా వరకే ఆ డైలాగ్ మేము ఈ సినిమాలో వాడాం, రైట్?
ఓకే
అవును సార్.
అంతే కదా.
Yes sir.
మధ్యలో నేను ఎప్పుడైనా ఇంత మాట్లాడటం కానీ ఫోన్ చేయటం కానీ ఎప్పుడైనా ఉందా?
అవును సార్, మర్చిపోయారా?
సార్,
ఓహో,
ఏంటి ఏదో రింగ్ చూపిస్తున్నారంటే ఎలా అంటారు?
ఏ మా కాపులో నిప్పులు పోసేసేలా ఉంది బాబు.
సార్, మీరు మరీ స్పెసిఫిక్ అడుగుతున్నారు సార్, నాకేదో డౌట్ వస్తుంది ఏంటంటే.
లే, నేను క్లియర్ చేస్తా. ఓకే, ఇప్పుడు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.